హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పిన్నలు హోమ్ టూర్ అయితే చూపిస్తాను, ఓకేనా? లోపల కమ్మలిల్లు ఎంత బాగా సర్దుకుంటారో చూడండి. అప్పుడు మా ఇల్లు కూడా కమ్మలిల్లే ఉండేదన్నమాట.
పచ్చని చెట్టు కింద కూర్చుంటే ఎంత ప్రశాంతంగా చల్లగా అనిపిస్తుందో, ఇలాంటి కమ్మల ఇంట్లో ఉన్న అంతే ప్రశాంతంగా అంతే చల్లగా ఉంటది. కింద చాపేసుకొని అలా పడుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇల్లు అయితే మొత్తం మట్టి గోడలే అండి, మట్టితో చేసిన గోడలు అవి, సిమెంట్ కాదు. బయట గుమ్మం కూడా మొత్తం మట్టితో చేసిందే. చాలా మందికి ఇలాంటి ఇల్లులు ఉంటాయా అని కూడా తెలియదు ఈ రోజుల్లోని. చూస్తున్నారు కదా మంచం, పట్టు మంచం. ఇలాంటి మంచాల్లో చిన్నప్పుడు మీరు పడుకొని ఉంటే కామెంట్ చేయండి. ఈ ఇంట్లో అయితే మొత్తం నలుగురు ఉంటారండి. ఇల్లు అయితే చాలా శుభ్రంగా, లోపల అయితే చాలా నీట్గా సర్దుకుంది మా పిన్ని. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. అంత చిన్న గదిలో అన్ని సామాన్లు అనుకుంటారు, లోపల చూస్తే మీరే. Sankranti video, house cleaning video చూసే ఉంటారు కదా, అక్కడ బల్లలన్నీ శుభ్రం చేశారు కదా, ఆ బల్లలన్నీ ఇక్కడ మీకు కనిపిస్తాయి చూడండి. ఈ వస్తువు లేదు అనుకోవడానికి లేదండి, ప్రతి ఒక్క సామాన్లు ఉంటాయి ఇంట్లోనైతే. గది చూడడానికి చిన్నదైనా ఎన్ని సామాన్లు పట్టాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటి టీవీ ఉంటే కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు కూడా మా ఇంట్లో ఒక టీవీ ఉండేది, BPL. ఆ ఒక్క గదిలోనే ఒక మంచం, ఒక బీరో, ఒక టీవీ ఉన్నాయంటే చాలా గ్రేట్ కదా. దాంతో ఎన్ని సామాన్లు ఉన్నాయో చూడండి. బల్లలు అయితే చాలా నీట్గా. నా చిన్నప్పుడైతే మా అక్కలు కూడా ఇలాగే, మా ఇల్లు కూడా ఇలాగే సర్దేవారు. నేను వీడియో తీస్తుంటే అవన్నీ గుర్తొచ్చేవన్నమాట. ఆ బకెట్లకి స్టిక్కర్లు కూడా ఓడలేదు చూడండి, అంత కొత్తవి అనమాట అవి. ఇక్కడ టబ్బులు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే బియ్యం పోసుకుంటారు. ఈ సూట్ కేసులు అయితే నా చిన్నప్పుడు కొని ఉంటారు ఇవి మాత్రం. మా ఇంట్లో కూడా ఉన్నాయి, 3 ఉన్నాయి మా ఇంట్లో అయితే. అప్పట్లో పాత సినిమాలో చూసేవాళ్ళం కదా, డబ్బులు పట్టుకెళ్ళడానికి యూజ్ చేస్తారు సూట్ కేసులు, అలా ఉన్నాయన్నమాట అవి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అటుకు చూస్తున్నారు కదా, అన్ని కత్తులు పెట్టుకుంటారనమాట అక్కడ. ఏదైనా సామాన్లు కట్ట ఉంటే పైన పెట్టేసుకుంటారు. ఓకే అండి, వీడియో మొత్తం చూస్తుంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.